సార్, మన ఇటీవల కాలంలో మన పార్టీ మహాసభల్లో నిర్ణయించుకుంది సార్. ఆ మహాసభల తీర్మానాలు ఏంటి సార్? వాటి వల్ల మన పేద ప్రజలకు ఎలాంటి ఉపయోగం ఉంటుంది సార్?
తెలంగాణలో 1,30,00,000 మంది కార్మికుల కనీస వేతనాలను ఉమ్మడి రాష్ట్రం కాలం నుంచి ఇప్పటి వరకు సవరించలేదు. ధరలు పెరిగిపోతున్నాయి, మనుషుల జీవితంలో కుటుంబాల అవసరాలు పెరుగుతున్నాయి. కానీ కనీస వేతనాల్లో మాత్రం సవరణ జరగలేదు. అందుకని కనీస వేతనాలు సవరించాలి తక్షణమే. కుటుంబానికి నెలకు 26,000 రూపాయలైనా ఉంటే తప్ప కుటుంబం మినిమం బతకడానికి అవకాశం ఉండదు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కనీస వేతనాలు సవరించాలి 1,30,00,000 మందికి అనేది ఒక డిమాండ్. అట్లనే రాష్ట్రంలో 30 లక్షల కుటుంబాలకు సొంత ఇండ్లు లేవు అని బీఆర్ఎస్ ప్రభుత్వంలో సమగ్ర కుటుంబ సర్వేలో తేలింది. ఇప్పుడు ప్రభుత్వ భూముల్లో 1 లక్ష కుటుంబాలు గుడిసెలు వేసుకున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఎన్నికలకు ముందిచ్చిన 6 గ్యారంటీల్లో ఒక గ్యారంటీ ప్రభుత్వ భూముల్లో స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సాయం చేస్తాం. కాబట్టి దాన్ని తక్షణం అమలు జరపాలి. 6 గ్యారంటీల్లో ఒక గ్యారంటీ ప్రకారం ఈ 1,00,000 కుటుంబాలకు పట్టాలు ఇవ్వాలి, ఇల్లు కట్టుకోవడానికి సాయం చేయాలి. ఇప్పటికే నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తక్షణమే పంపిణీ చేయాలి, అర్హులకు అందజేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఒక తీర్మానం. అట్లనే వ్యవసాయ కార్మికులకు సంబంధించిన కనీస వేతనాలను చట్టబద్ధంగా నిర్ణయించాల్సినటువంటి అవసరం ఉంది. వ్యవసాయ కార్మికులకు సమగ్ర శాసనం తేవాల్సినటువంటి అవసరం ఉంది. కౌలు రైతులను గుర్తించి వాళ్లకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. రైతులకు వాళ్ళు అమలు జరిపినటువంటి సంక్షేమ పథకాలన్నీ కౌలు రైతులకు కూడా అమలు జరుపుతామని రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోకి రాకముందు ఎన్నికల వాగ్దానాల్లో చేశారు. కాబట్టి దాన్ని అమలు జరపాలి అని అంటే ముందు అసలు కౌలు రైతులను గుర్తించాలి, వాళ్లకు ఐడెంటిటీ కార్డు ఇవ్వాలి. అది తక్షణం చేయాలని కూడా డిమాండ్ చేస్తూ తీర్మానం చేసి, అట్లనే రైతులకు ఈ రైతు బంధు స్థానంలో రైతు భరోసా అన్నారు. మరి ఆ రైతు భరోసా ఇంతవరకు అమల్లోకి రాలేదు. రైతు బంధు కంటే మించి 15,000 ఇస్తా ఉన్నారు అదే, అది కూడా అమల్లోకి రాలేదు. తక్షణమే అది అమల్లోకి తేవాలని కూడా డిమాండ్ చేసి 31,000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి మేరకు 2 లక్షల లోపున్న వాళ్ళందరి రుణాలు మాఫీ చేస్తామన్నారు రైతులు. కానీ అంత ప్రభుత్వం ప్రకటించిన దాని ప్రకారమే 21,000 కోట్లే, ఇంకా 10,000 కోట్లు మాఫీ కాలేదు. అది కూడా మాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లా మహిళలకు సంబంధించిన డిమాండ్లు ఉన్నాయి. కుల వివక్ష మీద వ్యతిరేకంగా, అట్లనే మహిళల లైంగిక దాడుల నుంచి మహిళలను భద్రత కల్పించే విషయంలో కానీ, ఆదివాసీలకు సమస్యల మీద కానీ, పోడు భూముల సమస్యల మీద కానీ, నిరుద్యోగుల సమస్యల మీద కానీ, విద్యారంగంలో రావాల్సినటువంటి మార్పుల గురించి కానీ, అనేక సమస్యల మీద రాష్ట్ర మహాసభ తీర్మానం చేయడం జరిగింది. రానున్న కాలంలో ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలు 6 గ్యారంటీలు, మరో 90 వాగ్దానాలు ఉన్నాయి. ఆ 90 వాగ్దానాల్లో మళ్ళీ ABCD తీసుకుంటే 400కు పైగా ఉన్నాయి అనేది లెక్క. ఈ 6 గ్యారంటీల్లో మళ్ళీ ABCDలు తీసుకుంటే 13 దాకా ఉన్నాయి. అందుకని వాళ్ళు చెప్పిన 6 గ్యారంటీలు, మేనిఫెస్టోలో చెప్పినటువంటి బ్రాడ్గా మిగతా 90 వాగ్దానాలు కూడా అమలు జరగాలి. ఇప్పుడు సంవత్సరం దాటిపోయింది. సంవత్సరం దాటిపోయింది కాబట్టి మేము మొన్ననే వచ్చినాం అనడానికి లేదు. 5 ఏళ్ళు టర్ము, 5 ఏళ్లలో 5వ వంతు అయిపోయింది. కాబట్టి మీరు ఇచ్చిన మొత్తం వాగ్దానాలలో 5వ వంతు అయినా అమలు జరగాలి కదా. అంతేకాదు, 6 గ్యారంటీలు 100 రోజుల్లో అన్నారు. ఇప్పుడు 13 మాసాలు దాటి 14వ మాసం నడుస్తుంది. మరి ఆ 6 గ్యారంటీల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తప్ప మిగతావేవి సంతృప్తికరంగా అమలు జరగలేదు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా బస్సుల సంఖ్య పెంచలేదు. కాబట్టి కిటకిటలాడే పద్ధతుల్లో మహిళల ప్రయాణాలు పెరిగినాయి, పురుషులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి. అందుకని బస్సులు పెంచాల్సినటువంటి అవసరం కూడా ఉంది తక్షణం. ఇలాంటి అనేక సమస్యల మీద తీర్మానాలు చేయడం జరిగింది. ఆర్టీసీ పరిరక్షణ కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఆర్టీసీ కార్మికుల కనీస కార్మిక హక్కులు పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. వీటన్నిటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం తాను అధికారంలోకి రాగానే చెప్పిన ఇంకొక మాట ఏమిటంటే, ప్రజాస్వామ్య పునరుద్ధరణ అనేది తన 7వ గ్యారంటీ అన్నాడు. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వంలో మరీ అహంకారపూరితమైనటువంటి పాలన సాగింది, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారు, వినతి పత్రాలు కూడా తీసుకోలేదు, ఎవరిని ఖాతరు చేయలేదు. కాబట్టి ప్రజాస్వామ్య పునరుద్ధరణ మా 7వ గ్యారంటీ అన్నారు. మరి ఆ ప్రజాస్వామ్య పునరుద్ధరణ అనేది ప్రగతి భవన్ ముందు బ్యారికేడ్స్ పగలగొట్టడానికి, ప్రగతి భవన్ పేరును ప్రజాభవన్గా మార్చడానికి తప్ప అంతకంటే మించి ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఎక్కడ జరిగినట్టు కనిపించదు. గతంలో కేసీఆర్ గారు ఏ జిల్లాకు పోయినా సిపిఎం నాయకులతో సహా అనేక ప్రజా సంఘాల నాయకులను అరెస్ట్ చేసేవాళ్ళు ముఖ్యమంత్రి వెళ్ళిపోయేదాకా. రేవంత్ రెడ్డి గారు పోయిన జిల్లాల్లో కూడా అదే జరుగుతుంది ఈ సంవత్సర కాలంలో. అట్లనే ఇందిరా పార్క్ దగ్గర కూడా ధర్నాలు చేయనిమో అని చెప్పేసి అనేవాళ్ళు. ధర్నా చౌక్ కోసం పోరాటం చేయాల్సి వచ్చింది. కోర్టు తీర్పుతో అల్టిమేట్గా విజయం సాధించాం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో పోలీసుల ఆంక్షలు, ధర్నాలు చేయొద్దు, ప్రదర్శనలు చేయొద్దు, ప్రభుత్వాన్ని విమర్శించొద్దు, నిరసనలు తెలిపొద్దు, ప్లే కార్డు పట్టుకొని నిరసనలు తెలిపొద్దు. మరి ఏం చేయాలి?
బహిరంగ సభలు కూడా పెట్టొద్దు, పోలీసులు నిర్ణయిస్తారా? ఇంకేం ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఎక్కడ జరిగినట్టు? వికారాబాద్ దగ్గర రైతుల భూములు బలవంతంగా గుంజుకునే ప్రయత్నం కూడా మనం చూసాం. ఏ పార్టీని పోనివ్వకపోవటం, పోయిన వాళ్ళని అరెస్ట్ చేయటం, చివరికి వామపక్షాలు మొండికేసి ఏం చేసుకుంటావో చేసుకోమని చెప్పేసి పోయిన తర్వాత మాత్రమే ప్రభుత్వం ఒక్కడుగు వెనక్కేసింది. అప్పటిదాకా అసలు ఎవరిని పోనివ్వలేదు కదా, పోయిన వాళ్ళ మీద కేసులు పెట్టారు కదా. ఇదేం ప్రజాస్వామ్యం అవుతుంది? రైతుల మీద దాడులు చేశారు. ఇవన్నీ ఉన్నాయి. అందుకని ఈ ప్రజాస్వామ్య పునరుద్ధరణ అనేది నిజంగా ఆచరణలో అమలు జరపాలి. లేకపోతే ప్రజలు విశ్వసించరు. ఏడాది అయిందో లేదో కాంగ్రెస్ పాలన మీద అసంతృప్తి కూడా మొదలైంది. అసంతృప్తి మొదలైంది అని అంటే దానికి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్ప మరొకళ్ళది కాదు, వాళ్ళ స్వయంకృత అపరాధం. అందుకని ఖచ్చితంగా ఇలాంటి పొరపాట్లను సరిదిద్దుకోవాలి, ఇచ్చిన వాగ్దానాలను అమలు జరపాలి. లేకపోతే రానున్న కాలంలో ప్రజలు ఎక్కడ కదిలితే అక్కడ ఎర్రజెండా మందం మళ్ళీ ముందుంటుంది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజలు పోరాడినప్పుడు ఎర్రజెండానే వాళ్ళకి అండగా ఉంటుంది. అందరికీ తెలిసిన విషయం. తెలంగాణలో ఎర్రజెండా కాకుండా ఇంకెవరైనా ప్రజా ఉద్యమాల్లో ఉంటారా? ఎవరు ఉండరు కదా. ఎన్నికల పోరాటాలు, కుర్చీల కోసం కొట్లాటలు, కాంట్రాక్టుల కోసం కొట్లాటలు, కొల్లగొట్టడం కోసం కొట్లాటలు తప్ప ప్రజా సమస్యల మీద పోరాటానికి ఇంకే పార్టీ కూడా అండగా ఉండే సమస్య లేదు. ఎర్రజెండానే ఉంటుంది, సిపిఎం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రానున్న కాలంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం జరిగే ఉద్యమాల్లో సిపిఎం ముందుంటుంది. ఈ రాజకీయ విషయాల్లోకి వచ్చినప్పుడు గత బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలను, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఆసరా చేసుకొని ప్రజల్లో పెరిగేటువంటి అసంతృప్తిని పక్కదారులు పట్టించడానికి, మతపరమైన విభజన సృష్టించడానికి, మతాల మధ్య చిచ్చుపెట్టి ఓటు బ్యాంకుగా మార్చుకోవడానికి బీజేపీ కుయుక్తులు పన్నుతోంది. ఈ సంవత్సర కాలంలోనే బీజేపీ చేసినటువంటి కుట్రలు, కుతంత్రాలు ఆందోళనకరంగా ఉన్నాయి. మనం చూసాం, బక్రీద్ రోజున 5 జిల్లాల్లో మైనారిటీల ఇండ్ల మీద దాడులు చేశారు. మెదక్లోనైతే సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు బీజేపీ జిల్లా నాయకులు గుత్పలు పట్టుకుని రోడ్డు మీద నిలబడి బహిరంగంగా మైనారిటీల మీద, వారి ఆస్తుల మీద ధ్వంసం చేశారు, దాడులు చేశారు. జైనూర్ మండలం కొమరంభీం జిల్లాలో ఒక ఆటో డ్రైవరు ఒక ఆదివాసీ మహిళ మీద లైంగిక దాడి చేస్తే దాన్ని మత కొట్లాటగా మలిచి 10 రోజుల పాటు విధ్వంసం సృష్టించారు బీజేపీ ఆర్ఎస్ఎస్. ఉట్నూరు మండలంలో ఇదే పద్ధతుల్లో ఇద్దరు యువకుల మధ్య జరిగిన వ్యక్తిగత తగాదాను దానికి మతం రంగు పులిమి చిచ్చు పెట్టారు. మనం చూసాం. 2 కోట్ల మంది ప్రజలు కుల మతాలతో నిమిత్తం లేకుండా పాల్గొనేటువంటిది సమ్మక్క సారక్క జాతర. వాళ్ళకు మతం లేదు. ఆదివాసీలకు మతమే ఉంటుంది.
కులము మతము పుట్టక ముందున్నటువంటిది ఆదివాసీ తెగ. ఆ ఆదివాసీల జాతర అందరూ సంతోషంగా జరుపుకునే జాతర. దాంట్లో కూడా మత చిచ్చు పెట్టేందుకు ప్రయత్నం చేసింది బీజేపీ, ఆర్ఎస్ఎస్ మనం చూసాం. అంటే రాష్ట్రంలో ఎన్నికలయ్యి ఏడాది కూడా గడవక ముందే మొదటి సంవత్సరంలోనే ఇన్ని రకాలుగా చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నది బీజేపీ. రానున్న కాలంలో ప్రజల మధ్య చిచ్చు పెట్టుతుంది, ప్రజల శాంతియుత జీవితానికి భంగం కలిగిస్తుంది, మతం పేరుతో ఓట్లు సంపాదించేందుకు కుట్రలు పన్నుతున్నది. ఇది తెలంగాణ ప్రజలకు చాలా హాని చేస్తుంది. అసలు సమస్యల నుంచి ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తుంది. అందుకని సిపిఎం కానీ వామపక్షాలు కానీ ఇక్కడ ఇలాంటి కుట్రలకు అవకాశం లేకుండా, ఈ ప్రమాదకరమైనటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్లు ఇక్కడ బలపడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం, కాంగ్రెస్ను బీఆర్ఎస్ను కూడా హెచ్చరిస్తున్నాం. బీజేపీ ఇన్ని రకాల చిచ్చు పెడుతుంటే కాంగ్రెస్ పార్టీ కనీసం ఖండించలేదు, బీఆర్ఎస్ కూడా ఖండించలేదు. ఇది రాజకీయ విషయం కదా. లౌకిక విలువల పరిరక్షణ కోసం మతోన్మాదాన్ని ఖండించాలి కదా. మరి కాంగ్రెస్ ఖండించదు, బీఆర్ఎస్ ఖండించదు. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన పని ఏమిటి? ఇలాంటి చిచ్చు పెట్టినటువంటి సందర్భాల్లో అది బక్రీద్ రోజు కానీ, జైనూరులో కానీ, ఉట్నూరులో కానీ కేవలం శాంతి భద్రతల సమస్యగా చూశారు. పోలీసులను రంగంలోకి దించి సర్దుబాటు చేసే ప్రయత్నం చేశారు. ఇది కేవలం శాంతి భద్రతల సమస్య కాదు కదా, ఇది రాజకీయ సమస్య. మతాన్ని ఓట్ల కోసం వాడుకునేందుకు ప్రజల మధ్య చిచ్చు పెడుతున్న సమస్య. మరి రాజకీయంగా ఎదుర్కోవాలి కదా. మరి లౌకిక విలువల గురించి మాట్లాడేటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్ తమది లౌకిక పార్టీ అని చెప్పుకునే పార్టీలు, కానీ ఇలాంటి పరీక్షా సమయాల్లో మాత్రం అవకాశవాద ధోరణి ప్రదర్శిస్తున్నారు. కనీసం ఖండించడానికి కూడా వీళ్ళు సిద్ధపడలేదు. ఈ అన్ని సందర్భాల్లోనూ సిపిఎం వామపక్షాలు మాత్రమే బహిరంగంగా ప్రజలకు అప్పీల్ చేస్తాయి. అందుకని రానున్న కాలంలో తెలంగాణ ప్రజలకు అప్పీల్ చేస్తున్నాం. ఈ కాంగ్రెస్ను, బీఆర్ఎస్ను మరోళ్ళను నమ్ముకుంటే ప్రజాస్వామ్యాన్ని, లౌకిక విలువల్ని కాపాడుకోలేదు. సిపిఎం బలపడాలి, వామపక్ష ఉద్యమం బలపడాలి, ఎర్రజెండాకు ఆదరణ పెరగాలి. అప్పుడు మాత్రమే తెలంగాణ ప్రజల సమస్యలకు పరిష్కారం ఉంటుంది, ప్రత్యామ్నాయం ఉంటుంది, మనుగడ ఉంటుంది, భవిష్యత్తు ఉంటుంది అనేది ఈ పార్టీ సిపిఎం రాష్ట్ర మహాసభ ప్రజలకు విజ్ఞప్తి చేసింది.
సార్, మన పార్టీలు ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా ఎలక్షన్ అప్పుడు అనుకున్న స్థాయిలో సీట్లు రాకపోవడం, ప్రజల నుంచి వ్యతిరేకతకు మీరు భావిస్తున్నారు సార్? లేకపోతే అంత డబ్బు పెట్టకపోవడం వల్ల మాకు సీట్లు రాలేదు మీరు అనుకుంటున్నారు సార్?
ప్రజలలో వామపక్షాల మీద వ్యతిరేకత కాదు. ఆ వ్యతిరేకతే ఉంటే ఇప్పుడు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ లాగా పెద్ద పెద్ద కాంట్రాక్టర్ల దగ్గర, బడా పారిశ్రామికవేత్తల దగ్గర డబ్బులు తెచ్చి పార్టీలు నడపడం కాదు కదా. సిపిఎం కానీ వామపక్షాలు కానీ ప్రజల దగ్గర విరాళాలు వసూలు చేసి కార్యక్రమాలు చేస్తుంటాం, ప్రజా ఉద్యమాలు చేస్తుంటాం. మీరు చూశారు, మొన్న సంగారెడ్డిలో సిపిఎం రాష్ట్ర మహాసభ జరిగింది. మహాసభలో మొత్తం స్టార్టింగ్ టు ఎండింగ్ మొత్తం ఖర్చు కార్మికులు భరించారు. వాళ్ళ నెల జీతంలోంచి వాళ్ళు ఇచ్చిన చందాలతో మహాసభ జరిగింది. ఏ పార్టీ చేయగలుగుతుంది ఇట్లా? మరి ప్రజలు ఇచ్చింది కదా, కార్మికులే కాదు. మళ్ళా రానున్న సంవత్సర కాలం పాటు ఆ జిల్లాలో ప్రజా ఉద్యమాల నిర్వహణకు పార్టీ ఖర్చుల కోసం విరాళాలు ప్రజలు ఇచ్చారు. ఇంటింటి వసూలు చేస్తే ఇంటింటికి పోతే 10 రూపాయలు, 20 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు, 10,000 రూపాయలు ఇంటింటి వసూలు చేస్తే ప్రజలందరూ ఆదరించారు. మేము ఇవ్వము అన్న ఒక్క కుటుంబం మాకు కనబడలేదు. అంటే ప్రజల్లో ఆదరణ ఉంది, ఎర్రజెండా కావాలని ఉంది. అయినప్పటికీ కూడా ఎర్రజెండా ముందుకు పోలేకపోతుంది. కారణాలు ఏమిటి అనేది నిజంగానే పరిశీలించాల్సిన విషయం. అది సిపిఎం కానీ ఇతర వామపక్షాలు కానీ లోతుగా పరిశీలించాలి. ఇప్పుడు సిపిఎం అఖిల భారత మహాసభలు ఏప్రిల్లో జరగబోతున్నాయి. ఈ మహాసభల్లో కూడా ఈ అంశాలన్నీ పరిగణలోకి తీసుకుంటాం, రాజకీయ ఎత్తుగడల్ని పరిశీలిస్తాం. అట్లానే ఇప్పుడు ఎన్నికల్లో డబ్బు పాత్ర విపరీతంగా పెరిగింది. కోటీశ్వరులు అయితే తప్ప, కోట్లు ఖర్చు పెడితే తప్ప పోటీ చేయలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇవి కమ్యూనిస్టులకు ఆటంకంగా తయారవుతున్నాయి, ప్రజాస్వామ్యాన్ని మరింత కుదించేస్తున్నాయి. ప్రజాభిప్రాయానికి అవకాశం లేకుండా డబ్బే మొత్తం నిర్ణయించే వాతావరణం వస్తూ ఉంది. ప్రజాస్వామ్యానికి ఇది ప్రమాదకరం. అందుకని ప్రజల పాత్ర పెరగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని కమ్యూనిస్టులుగా ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఎక్కడ బస్సు మిస్ అవుతున్నాం, ఎక్కడ లోపం జరుగుతోంది, ప్రజలను కరెక్ట్గా రీచ్ అవ్వడంలో వస్తున్న గ్యాప్ ఏమిటి, ఇవన్నీ లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఏమైనా లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే సిపిఎం మహాసభలో ఇవన్నీ చర్చించబోతున్నాం. ఖచ్చితంగా ప్రజలు కోరుకుంటున్నారు, కానీ ఓటేయట్లేదు. కోరుకోవడానికి ఓటేయడానికి మధ్య ఉన్న ఈ గ్యాప్ ఏమిటో కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇవన్నీ కొంచెం లోతుగా పరిశీలించి ఎక్కడ లోపాలు ఉన్నాయో వాటిని సరిదిద్దుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా పార్టీ భావిస్తారు.
సార్, ఈ మోడీ పాలన పైన మీ కామెంట్ ఏంటి సార్ మీ పార్టీ తరఫున?
మోడీ ప్రభుత్వం ఈ 13 సంవత్సరాల కాలంలో దేశభక్తి పేరు చెప్పి, హిందూ హిందూ అని చెప్పేసి హిందువుల పేర్లు చెప్పి అధికారంలోకి వచ్చి అంబానీలకు, అదానీలకు, టాటాలకు, బిర్లాలకు వాళ్ళ బొజ్జలు నింపే పని చేస్తున్నారు. నిన్నగాక మొన్న 1వ తేదీ పెట్టినటువంటి బడ్జెట్ చూసినాం మనం. బడా పారిశ్రామికవేత్తలు 7 లక్షల కోట్ల రూపాయల రాయితీలు ఇచ్చారు. 7 లక్షల కోట్ల రూపాయల రాయితీలు. రాయితీలు ఎవరికి ఇవ్వాలి? పేదలకు ఇవ్వాలి కదా. వ్యవసాయ రంగానికి కోతలు పెట్టారు, విద్యా వైద్య రంగాలకు కోతలు పెట్టారు, ఉపాధి హామీకి కోతలు పెట్టారు, రైతులకు రుణమాఫీ చేయడానికి సిద్ధంగా లేరు.
ఎరువుల సబ్సిడీకి కోతలు పెట్టారు, ఎస్సీ ఎస్టీ సంక్షేమాలకు కోతలు పెట్టారు. అంటే సమాజంలో ప్రజల జీవితాలను మెరుగుపరచడానికి ఉపయోగపడేటువంటి అంశాల మీద ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు, కేటాయింపులు పెంచడానికి సిద్ధంగా లేదు, ధరల పెరుగుదలను నియంత్రించడానికి సిద్ధంగా లేదు, ఉపాధి అవకాశాలను పెంచేందుకు ఉపయోగపడే తయారీ రంగాన్ని ప్రోత్సహించడానికి సిద్ధంగా లేదు. దాంతో పారిశ్రామిక రంగం దెబ్బతింటుంది, వ్యవసాయ రంగం దెబ్బతింటుంది. అల్టిమేట్గా జరిగింది ఏమిటి? ఎకనామిక్ సర్వే రిపోర్టే చెప్పింది. అధికారయుతంగా పార్లమెంట్లో ఇదే ఆర్థిక మంత్రి బడ్జెట్కు ముందు రోజు పెట్టిన ఎకనామిక్ సర్వే రిపోర్టు చెప్పింది, గత సంవత్సర కాలంలో ఆశించిన దానికి భిన్నంగా స్థూల జాతీయోత్పత్తి తగ్గిపోయింది. వీళ్ళు చెప్పే వికసిత భారత్ చేరుకోవాలి అని అంటే రానున్న 20 ఏళ్ళు ప్రతి సంవత్సరం 8% తగ్గకుండా జీడిపి అభివృద్ధి కావాలని చెప్పింది. అదే ఎకనామిక్ సర్వే రిపోర్టు రానున్న సంవత్సర కాలంలో 6.3 నుంచి 6.7% మించి జీడిపి పెరుగుదల ఉండే అవకాశం లేదని కూడా చెప్పింది. మరి ఎందుకుంటుంది? ఉన్న కొద్దిపాటి బడ్జెట్ అంతా నువ్వు బడాబాబులకు పంచిపెడతా ఉంటే కోటాను కోట్ల మంది ప్రజలు వాళ్ళ జీవితాలు మెరుగుపరిచేందుకు సిద్ధపడకపోతే మరి జీడిపి ఎందుకు పెరుగుతుంది? సమస్యలు ఎందుకు పరిష్కారం అవుతాయి? ఆర్థిక సర్వే చెప్పింది, గత 5 సంవత్సరాలుగా ప్రజల నిజవేతనాలు పడిపోతున్నాయని చెప్పింది. ప్రజల నిజవేతనాలు, నెలసరి వేతన జీవుల ఆదాయం పడిపోతుంది, స్వయం ఉపాధి పథకాల మీద బతికేటువంటి పేదల ఆదాయాలు పడిపోతున్నాయి. దీంతో కోటాను కోట్ల ప్రజల ఆదాయాలు పడిపోతున్నప్పుడు ఫలితంగా ఏం జరిగింది? పారిశ్రామిక సరుకుల అమ్మకాలు పడిపోయినాయి అని చెప్పింది. సరుకుల అమ్మకాలు ఎప్పుడైతే పడిపోయినాయో పారిశ్రామిక రంగం దెబ్బతిన్నది, ప్రభుత్వానికి పన్ను రూపంలో రావాల్సిన ఆదాయం కూడా తగ్గింది. ఇదంతా ఎవరు ప్రతిపక్షాలు చెప్పింది కాదు. ప్రతిపక్షాలు ఏమైనా చెప్తే ఇది దేశద్రోహులు అనేవాళ్ళు, లేకపోతే ఇది ప్రతిపక్షాల కుట్ర అనేవాళ్ళు, లేదు విదేశీ కుట్ర అనేవాళ్ళు. ఇది విదేశీ కుట్ర కాదు, ప్రతిపక్షాల కుట్ర కాదు, దేశద్రోహులు చెప్పిన మాట కాదు. కేంద్ర ప్రభుత్వ చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ పర్యవేక్షణలో రూపొందిన ఎకనామిక్ సర్వే రిపోర్టు చెప్పిన విషయాలు ఇవన్నీ. అందుకని పూర్తిగా విఫలమైంది మోడీ ప్రభుత్వం ఈ 13 సంవత్సరాల కాలంలో. అంబానీలను అదానీలను మేపడానికే సరిపోయింది. ప్రజలు, ప్రజల సంక్షేమాన్ని, దేశ అభివృద్ధిని పూర్తిగా విస్మరించింది. ఫలితంగానే ఉపాధి అవకాశాలు తగ్గిపోయినాయి, నిరుద్యోగ సమస్య పెరిగింది, ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, మహిళల మీద దాడులు పెరిగినాయి, కుల దురహంకార దాడులు పెరిగినాయి, రైతుల ఆత్మహత్యలు పెరిగినాయి. 1,00,000కు పైగా రైతుల ఆత్మహత్యలు మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు? ఇలాంటి అనేక సమస్యలు. అందుకని అన్ని రంగాల్లో విఫలమైంది మోడీ ప్రభుత్వం, అన్ని రంగాల్లో వైఫల్యాన్ని చూపించింది ప్రజలకు బీజేపీ ప్రభుత్వం. అందుకని ఈ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం గద్దె దిగకుండా ఈ దేశంలో ప్రజల సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం లేదు. ఈ ప్రజల్లో అసంతృప్తి పెరగకుండా చేస్తున్న పని ఏమిటి? మళ్ళా మతాన్ని ఉపయోగించి మతాన్ని ఓట్ల కోసం వాడుకుంటున్నారు. రాముణ్ణి రాజకీయాల్లో లాగుతున్నారు. ఇది జరుగుతున్నది.
సార్, లాస్ట్ ఫైనల్గా తెలంగాణలోని పేద ప్రజల కోసం మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్ మన పార్టీ తరఫున?
ఒకటే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి జస్ట్ సంవత్సరం దాటింది. మేము ప్రభుత్వానికి కూడా తగిన సమయం ఇవ్వాలనుకున్నాం, అందుకే ఓపికగా ఉన్నాం. ముఖ్యమంత్రిని 5-6 సార్లు కలిశాం. చాలా సుదీర్ఘంగా వివరంగా చేయాల్సిన పనులు ఏమిటో చెప్పాము. రాతపూర్వకంగా అనేక వినతిపత్రాలు ఇచ్చాము. సమస్యలను పరిష్కరించే బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది అని చెప్పాము. అవసరమైన ప్రతి సందర్భంలోనూ తగిన సూచనలు చేస్తున్నాం. బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా మా సూచనలు మేము చేస్తున్నాం. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే అన్ని సూచనలు వింటున్నారు, తప్పకుండా మనం పరిష్కారం చేద్దామని చెప్పేసి అంటున్నారు, ఆచరణలో పరిష్కారం కావట్లేదు. అందుకని రానున్న రోజుల్లో ప్రజల్లో అసంతృప్తి పెరుగుతుంది. ఆ విషయం కూడా చెప్పాము ముఖ్యమంత్రికి. అసంతృప్తి పెరుగుతుంది, పోరాటాల్లోకి రాక తప్పని పరిస్థితి వస్తుంది ప్రజలు. అట్లా ప్రజలు పోరాటాల్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా సిపిఎం వాటికి నాయకత్వాన్ని అందించక తప్పదు అనేది మేము ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తాం.
For more updates, like, comment, subscribe to our channel.